ఈరోజు ఏదైతే డబిల్గూడ గ్రామంలో మైత్రి మూవీ డిస్ట్రిబ్యూటర్ అంట రవివర్మ గారు దళిత భూములు కొనుక్కొని మరి మీ భూములో గోరీలు అడ్డొస్తున్నాయని చెప్పి మరి వాళ్ళు అడు వాళ్ళని అడిగితే ఇయ్యమన్న కారణంగా వాళ్ళ మీద కక్ష కట్టి ఈరోజు రాత్రికి రాత్రే ఆయన మనుషులతో వచ్చి అస్థికలు తీసుకుపోయేటువంటి సంస్కృతి ఎక్కడిది? ఈరోజు ఏదైతే ఒక ధర్మానికి, మా హిందూ ధర్మానికి, మా జాతికి చాలా అవమానం. ఆస్తికలు అమ్ముకునేటువంటి సంస్కృతి ఎక్కడ లేదు. మరి ఈడు ఈ రకంగా గోరీలు తీయమని ఇట్లా హింసించడం ఒక మాదిగలని చెప్పి మీరు ఇక్కడ ఉండొద్దని చెప్పి వాళ్ళ పూర్వీకులు సంపాదించినటువంటి పట్టభూమిలా వాళ్ళు పెట్టుకున్నటువంటి గోరీలను ధ్వంసం చేసి వాళ్ళ ఆస్తికలు తీసుకుపోవడం ఎంతవరకు సమంజసమని చెప్పి ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. వాళ్ళు బొక్కలు కావాలంటున్నారు. వాళ్ళు బొక్కలు ఎక్కడైనా తీసుకుపోయి వాళ్ళ భర్త వాళ్ళ భర్త అత్తమామ సంపాదించినటువంటి భూమిలో వాళ్ళు పెట్టుకుంటే ఆస్తికలు మాయం చేయడము ఎంతవరకు సమంజసమని చెప్పి రోజు అడుగుతా ఉన్నాం. దయచేసి ఇప్పటికైనా రవివర్మ గారు, నువ్వు ఆ బొక్కలను ఎక్కడ దాచుకున్నావో అవి తెచ్చిస్తే వాళ్ళు దాన సంస్కరణలతో పాటు గోరీలు కట్టుకుంటారు. దయచేసి ఆ యొక్క అస్థికలు ఎక్కడ పెట్టినావో తీసుకురావాలి. లేని ఎడల రేపు నిన్ను నిన్ను జైలు వేసే వరకు కూడా డబిల్గూడ గ్రామంలో నువ్వు ఉన్నటువంటి ఆస్తుల మీద నువ్వు రావని చెప్పి గిట్టంగా హెచ్చరిస్తున్నాం. దయచేసి ఎక్కడున్నా నువ్వు రావాలి. నిన్న నుంచి ఫోన్లు చేసినా నువ్వు రెస్పాన్స్ ఇవ్వడం లేదు. పోలీస్ స్టేషన్ లో కేసు బుక్ అయినా కానీ పోలీసు వాళ్ళ గిట్టంగా నువ్వు స్పందించడం లేదంటే నువ్వు ఎంత నీ డబ్బులు ఉంటే నీ దగ్గర పెట్టుకోగాని నువ్వు పేద ప్రజలతోటి దళితులతోటి ఈ రకంగా గుంజుకునేటువంటి సంస్కృతి నీకు వంట పట్టింది. తప్పకుండా బిడ్డ నిన్ను జైలు వేసేంత వరకు గిట్టంగా మేము ఊరుకోము. నువ్వు ఈడ కొన్నావు కదా భూమి, నీ భూమిలోకి ఎట్లొస్తావో రా బిడ్డ, మేము చూస్తాం ఇక నీ సంగతి. రేపు గనక పోలీసు వాళ్ళు తెచ్చి అరెస్ట్ చేయకపోతే ఏసీ ఏసీపీ ఆఫీస్ ముందు మేము ధర్నా కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.